నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. బిలహరి రాగంలో స్వరజతి పాడుకుంటున్నాం. ఇరవై తొమ్మిదో మేళకర్త అయిన ధీర శంకరాభరణ రాగజన్యం బిలహరి రాగం. మూడు చరణాలు పాడేసుకున్నాం. ఇంకొక చరణం ఉంది స్వరం. మూడు చరణాలు స్వరం పాడుకున్నాం. నాలుగో చరణం స్వరం పాడుకుందాం. ముందు పల్లవి నుంచి ఒకసారి మళ్ళీ ఆ మూడు చరణాలు కూడా పాడతాను. సా పా సా పా సా. మూర్ఛన పాడుకుందాం. సా రే గ ప ద సా సా ని ద ప మ గ రే సా. పల్లవి నుంచి మూడు చరణాలు ఒకసారి పాడతాను. తర్వాత నాలుగో చరణం పాడుకుందాం. సా రే గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద సా. మళ్ళీ పాడుతున్నా పల్లవి. సా రే గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద సా. ఫస్ట్ చరణం. సా రే గ ప మా గ ప ద రి స ని ద ప మ గ రి. అది ఫస్ట్ చరణం. సెకండ్ చరణం. సా రే గ గ గ సా రే గ గ గ రే గ సా రే గ గ గ రే గ ప ప ప ప ప ద ప సా స స స గ రి స ని ని ద ప ప ద ప మ గ గ రి గ ప మ గ రి స రి గ. అది సెకండ్ చరణం. స మళ్ళీ పల్లవి. స రి గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద స. థర్డ్ చరణం. ప ప ప రి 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 గ ప మ గ గ గ ప మ గ మ గ రి స రి గ రి స స రి స ని ద స మ గ రి గ ప ద ప ద రి స రి స ని ద ప మ గ రి స రి గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద స. అది ఇంతవరకు పాడుకున్నాం మనము. ఇంతకుముందు క్లాసుల్లో కొంచెం వివరంగా పాడుకున్నాం, దాన్ని ఒకసారి మళ్ళీ చూడండి ప్లీజ్. ఇప్పుడు ఫోర్త్ చరణం పాడుతున్నాం. పా మగరిగ దా మగరిగ పా మగరిగ పా ప పా గా రి స ని ద రి రి స ని ద సా రి స ని ద సా స సా గా రి స రి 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 స ని the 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 పా మ గ గ గ గ స రి గ ద ప రి స రి గ స గ రి స ని ద ప మ గ రి స రి గ స రి గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద స. అది ఫోర్త్ చరణం. ఒక్కసారి మళ్ళీ వివరంగా పాడుకుందాం. పా అంటే నాలుగు పాలు. పా మగరిగ దా. నేను ఇది తెలియడం కోసం ఆ అంటున్నాను, కానీ మళ్ళీ మామూలుగా మొత్తం స్వరజతి పాడేటప్పుడు పా మగరిగ అనేయాలి, కానీ అగా అంటాం అంత కరెక్ట్ కాదు. పా మగరిగ దా మగరిగ పా మగరిగ. ఇక్కడ ఈ మగరిగ అనేది కామన్గా వస్తుంది. పా మగరిగ దా మగరిగ పా మగరిగ పా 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 ప పా ప పా పా మళ్ళీ నాలుగు. నెక్స్ట్ ఇక్కడ హెచ్చు స్థాయి స్వరాలు సరి గ ప ద స, అక్కడి నుంచి ద స రి స ద స రి గ, అక్కడ దాకా వెళ్తుంది. గా గా రి స ని ద గా రి స ని ద, ఆ గా కూడా మళ్ళీ నాలుగు. గా రి స ని ద రి రి స ని ద సా రి స ని ద స స స. అక్కడ మగరిగా కామన్ వచ్చింది. ఈ లైన్లో రి స ని the common వస్తుంది. పా మగరిగ దా మగరిగ పా మగరిగ అని అక్కడ వచ్చింది. ఇక్కడ గా రి స ని ద రి రి స ని ద సా రి స ని ద సా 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 గా రి స రి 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 స ని the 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 పా మగ గ గ గ పా మగ గ గ గ సరి గ ద ప రి సరి గ సా గ రి స ని ద ప మ గ రి సరి గ స రి గ ప. అది తాళం. నేను మీకు ప్రింటెడే ప్రింటెడ్ ఫోటో పెడుతున్నాను కాబట్టి తాళం కూడా వివరంగా దాంట్లో డివైడ్ చేస్తుంది. లఘువు ధృతము ధృతముగా వస్తుంది. నాలుగు నాలుగు అక్షరాల చొప్పున చూసుకుని కూడా పాడుకోవచ్చు. అది స్వరము. ఒకసారి మళ్ళీ స్వరం మొత్తం పాడుకుందాం. పా మగరి గదా మగరి గ పా మగరి గ ప ప ప గా రి స ని ద రి రి స ని ద సా రి స ని ద సా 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 గా రి స రి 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 స ని the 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 పా మ గ గ గ గ స రి గ ద ప రి స రి గ సా గ రి స ని ద ప మ గ రి స రి గ స రి గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద స.
అది మొత్తం స్వరం. రేపు క్లాస్లో, నెక్స్ట్ క్లాస్లో సాహిత్యం పాడుకుందాం. శ్రీ గురుభ్యో నమః.